ఏం బావా ఇప్పుడే వస్తా నానే? అంత మంచిదేనా?
అంత మంచిగా, నువ్వు మంచిగా ఉన్నావారా?
ఏదో అట్లున్నాం బావా.
ఏం చేస్తున్నావురా మరి?
ఏమున్నది, తినుడు తినుడు అనుడుగా అంతే, ఇంకేమైనా చేసేది ఉన్నదా?
అరే గట్ల అయితే ఎట్లారా?
ఏం జాబులు బావ, ఏం దొరుకుతలేవు. మీరంటే మంచిగా పోయి సెటిల్ అయినాడా?
అరే సంజు, నువ్వేం టెన్షన్ పడకురా, మేము పోయేటప్పుడు నేను తీసుకుపోతాం. నేను అన్నకి చెప్తా, అన్నది వేరే ఉంటుందా రేంజ్ అక్కడ, ఓకేనా?
ఓకే.
అన్న చెప్పినంటే నీకు జాబ్ పక్కరా. ఓకే, ఎటు పోతావు?
కోడిగుడ్లకు పోతాన్నా.
ఓకేరా, మరి సాయంత్రం కాదు మరి.
ఓకేనే, ఓకే ఓకే.
అవురా srikanth, గంతగానం చెప్పినావేంద్రానికి
అన్న మనం ఊళ్ళోకి మెత్తగా ఉంటే మనం తొక్కిపడి మినిమం ఉండాలి. నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను ఉన్నాగా.
అంతే అంటావారా?
మొత్తం బిల్డప్ ఉండాలన్నా కొంచెం పెట్టుకో, నాకు స్టైల్ ఉంటుంది, బిల్డప్ ఇవ్వాలి ఊళ్ళో.
ఓకే,
అన్న హీరోలు ఎక్కువ ఉన్నా అన్న, అయినా అయినా మనం చెప్పే పని మనం చేసే పని చెప్తే ఇజ్జత్ పోతా అన్న.
బిల్లాపు ఘోరంగా ఉంటుంది పైగా,
మనం మొత్తం బిల్డపే ఉండాలి.
అది కూడా నిజమేరా.
నేను ఉన్నాను, టెన్షన్ పడకు, ఓకేనా?
ఓకే.
రైట్. ఏ ఇస్తాను, టెన్షన్ పడకన్నా.
నమస్తే srikanth అన్న, అంత మంచిదేనా? ఎప్పుడు వస్తారు?
అవరా లక్కీ, నీ కళ్ళకు మేము ఎట్లా కనబడుతున్నాం రా?
మీకేమైంది అన్న, మంచిగున్నారుగా?
మేము ఎప్పుడు వస్తున్నాం రా?
ఇప్పుడే.
అది తెలుసు కూడా ఎట్లా మాట్లాడుతున్నావురా, నాకు అర్థం కాదు.
అబ్బాయిలకి పని పాట లేదు, చెట్టు కింద నిలబడి చచ్చిపోయేటోళ్ళని అంత మంచిదేనా, ఎప్పుడు వచ్చిండ్లు ఎట్లున్నారు అని రోజు అడుక్కుంటుంటారు.
అన్ని
ఈ ఎట్లరా ఇల్లు?
మీరు కనుక చేస్తారు జాబులు.
రే వర్షిత్, ఎక్కడున్నావురా?
ఇంటికన్నా ఉన్నా.
అరే మన రమేష్ ఉన్న srikanth వాళ్ళు వచ్చింది చూసినావా?
ఏమన్నా కనిపించలేరా?
అరే వాళ్ళని పొద్దున కలిసిండ్రా. ఇవాళ ఊరు నుంచి పోయేటప్పుడు అలా కనీసం మంచి బట్టలు లేవు, చెప్పులు లేవురా. ఇవాళ పొద్దున్న చూసినైతే మొత్తం జిగేలు అంటాన్రా. కొత్త కొత్త షూస్, అద్దాలు, కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని బాగానే సంపాదిస్తాను వాళ్ళు అక్కడ.
అవునా?
అరే వాళ్ళు సాయంత్రం కలుద్దామన్నారా. ఇవాళ నువ్వు ఎట్లయినా సిట్టింగ్ ప్లాన్ చేయి, వాళ్ళని పట్టుకొని ఏదో ఒక పని సెట్ చేయించుకుందాం రా మనకి.
సరే మరి నేను అన్ని సెట్ చేసి నీకు ఫోన్ చేస్తా.
ఓకేరా మరి దా.
ఏం రో మంచి జోరు మీద ఉన్నారు.
అరే మేము ఉన్న జోరు మీద కాదురా, మోరు మీదరా.
ఏం చేస్తున్నావురా?
అయినా వీళ్ళు ఏం చేస్తారా, వీళ్ళకేం పని అన్న? పొద్దుగా లేత్తలు, తానాన్ని చేత్తలు, అవ్వ బువ్వ అంటే దాకా చూస్తారు, ఉన్న తింటారు, అరిగేదాకా ఊళ్ళ మీద వాడు తిరుగుతారన్న.
అరే నీ అబ్బా మిమ్మల్ని మందులు ఇచ్చడే పాపం ఉన్నదిరా బాయ్.
ఏమున్నా అన్న అట్లా ఉంటుంది మరి.
రా srikanth గట్లన్నావేంద్రా అని
అంతే అనాలన్న, లేకపోతే ఊళ్ళో ఉండనియరు మనని. బిల్డప్ మాటలు ఎట్లుంటాయి ఊళ్ళో, మనమే ఎక్కువ ఉండాలా మరి.
అంతే అంటావారా?
నేను ఉన్నగా అన్న, నేను చూసుకుంటాను, టెన్షన్ పడకు.
సరే ఓకే. కానీ
హలో,
ఏడున్నావురా?
అరే ఇన్నే ఉన్నాం రా చెట్టు కింద వర్షి.
యా ఊరికి వచ్చిన ఎప్పుడు వచ్చినావురా?
ఏ పొద్దున్నే వచ్చినాం రా ఇవాళ.
మరి ఏమైనా ఉన్నదా లేదా సాయంత్రం?
అరే ఏమున్నాయిరా, మంటెండ్ కారా, జీతం రాలే ఇంకా.
సరే అయితే మరి నేను సెట్ చేస్తా సాయంత్రం మరి, ఓకేనా?
ఓకేరా, అయినా మళ్ళీ ఫోన్ చేయి.
ఫోన్ చేస్తావా సాయంత్రం? సరే.
తీసుకోరా
అన్నా
అనే
అన్న, తీసుకున్నాను
తీసుకుంటాను.
తీసుకుంటాను.
అన్న. ఈ దండం పెడితే మా కూడా ఒక జాబ్ సెట్ అయ్యే రాదనే. మా ఊళ్ళో ఇజ్జత్ పోతాను ఇక ముసలోని కాంచి అందరు తిడతాళ్ళు, ఇక పని సాధన అవుతలేదు, పని చేస్తలేరు, ఏం చేస్తలేరు అని. ఆ ముసలోడు రేపు మా చచ్చే ముసలోడు పైసలు ఇచ్చి దుకాణం పోరా అంటాను. నేను పోనంటే నువ్వేం బీక్తావు, నీకేం పనిరా అంటే తింటానో తిరుగుతానో అంటాను. సో నీ దండం పెడితే కొంచెం మా కూడా ఏమైనా సెట్ చేయొచ్చు కానీ.
ఏదైనా పని లేకుంటే ఎవరైనా పిల్లని ఇత్తరు లేదని కూడా భయం అవుతుంది. నేను పని చూసి పెట్టే నీకు దండం పెడతా.
అరే మీరు ఏం టెన్షన్ పడకుర్రా, అన్నకి చెప్పిల్లిగా, తడుగుడ్డేసుకొని వండుకోరు అంతే, ఓకేనా?
ఏమనుకుంటాను రా srikanth వీళ్ళు నా కోసం? ఏం తెలుసురా నా కోసం మీకు?
అయినా నీకోసం అంటే నాకు తెలుసా అన్న, ఇలా తెలియద్దా?
అవును కానీ అక్కడ మీరు ఏం పని చేస్తారా అన్న?
నేనారా, నేను పెద్ద ఫుట్వేర్ కంపెనీ చేస్తారా తమ్మి.
అవరా srikanth, నువ్వేం చేస్తానవరా?
నాది లెదర్ కంపెనీ రా.
అవునా, అలా మీరు ఏం చేస్తారే?
అరే అన్న సూపర్వైజర్ రా అల్ల, అన్నది మొత్తం వేరే ఉంటుంది. అన్న కింద 100 మంది ఉంటారు.
మరి నువ్వురా?
ఈ అన్నే పెట్టించింది నాకు, నా కింద 20 మంది ఉంటారు. ఈ అన్న దయ వల్ల బతుకుతాన్న. మీరేం టెన్షన్ పడకుర్రి, అన్న చెప్పిర్రుగా, ఓకే చూసుకుంటాడు అన్న.
అలా మీరు ఏం చేస్తారా అన్న మరి?
మనదారా, మనది కంపెనీ ప్రోడక్ట్ ఉంటుందిరా. కంపెనీ ప్రోడక్ట్ సేల్ చేయాలి. దానికోసము మనం ప్రజలకు చెప్పాలి, ఎంత సేలింగ్ చేసుకుంటే అంత ఉంటుంది ఎక్స్ట్రా పర్సంటేజ్. దాంతోపాటు మనకు జీతం వేరే అలాగ వస్తుందిరా.
అబ్బా నీ దండం పెడతా అన్న, మమ్మల్ని ఇద్దరు కూడా సెడి అయ్యారా అన్న నీ కింద ఏదో గింతంత నీతో ఉన్నదైనా 10,000 అయినా మంచిగా అన్న అత్తం అన్న.
నీ పేరు చెప్పుకొని బతుకుతామే.
నీ దండం పెడతా అన్న, ఊళ్ళో ఎవ్వడి ఇజ్జత్ ఇత్తలేడు అన్న.
అరే మీరు చెప్పిండ్రు కారా, మిమ్మల్ని నేను ఖచ్చితంగా సెట్ చేస్తారా, మీకు నేను ఉన్నారా, మై హోనా, మీరేం బాధపడకుర్రి.
అరే వీళ్ళు అన్న కోసం బాగా తక్కువ అంచనా వేసుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అన్న అంటే?
అవు మామ నమస్తే, కూసాయ్.
నమస్తే రా.
హాయ్ మామా.
హాయ్ రా.
ఇగో మన రమేష్ అన్న పెద్ద అంటే పెద్దగా ఎదిగిండు హైదరాబాద్ మంచి జాబ్ చేసి.
ఎవరురా? Hi bro Raju.
Ramesh
ఇగో మన srikanth గాడు.
Hi bro Raju.
ఆయ్ తమ్ముడు srikanth నా పేరు.
ఇగో అన్న మా మామనే.
అరే గ్లాస్ అందుకో మామకి పెగ్గు.
అరే
అరే పోయిరా
ఏం చేస్తావు తమ్మి?
మా మామ
నేను మన ఊర్లో పోండి కాయగూరలు అమ్ముతానే.
అరే
అప్పుడప్పుడు ఈ లాగులు తీసుకుంటుంటా.
తీసుకోమా.
కాయగూరలు అమ్ముతావా? బ్లాగులు కూడా ఎత్తావా?
ఊరు కొట్టి మీలే చేస్తలే.
నేను హైదరాబాద్ కంపెనీలో జాబ్ చేస్తానే.
అరే మామ మన అన్న పెద్ద హైదరాబాద్ జాబ్ చేస్తాండే,
హైదరాబాద్ జాబా? మన పోరగాళ్ళు ఉత్తగా తిరుగుతానన్న, మన వాళ్ళని తీసుకుపోయి పెట్టరాదు.
ఏహే అన్న చెప్పినాం బాయ్, మేము సెట్ చేస్తాం, మీరు టెన్షన్ ఆడకుర్రి. మీ అల్లుడు
మనం చూసుకో మరి, ఇట్లా ఖాళీ తిరుగుతారు మనోళ్ళు.
లే మేము ఉన్నట్టు మీ అల్లుడిని వస్తాం, మీరు టెన్షన్ అన్న చెప్పినాం కదా, ఓకేనా?
కొంచెం ఏం చేస్తారన్న హైదరాబాద్లో?
హైదరాబాద్లో నేను మన ఫుట్వేర్ కంపెనీలో చేస్తా తమ్మి.
ఫుట్వేర్ కంపెనీలనా?
పెద్ద సూపర్వైజర్ మామ, మస్తు పెద్ద ఎదిగిండు ఎంచిపోయి.
అన్న మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందే.
అన్న మీరు ఎప్పుడన్నా యాప అంగడి వచ్చిందా?
గిటు నేను ఎందుకు వస్తా తమ్మి, అయినా గిట్ రాలే మేము.
ఏ లేదన్న, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది అయితే అడిగిన.
ఏ నువ్వు చూసే ఛాన్సే లేదు, మేము ఇటు ఎందుకు వద్దాం తమ్మి.
అరే మమ్మల్ని చూస్తే ఎట్లా కనబడతాను? అరే చెప్పురా, మాకోసం చెప్పురా. ఏమనుకుంటాం మేము లోకల్ ఎరేటోళ్ళం కాదే, ఏమనుకుంటున్నామేమో
అరే నీకే పిచ్చారా, వాళ్ళు ఉండేది హైదరాబాద్లో, నువ్వు ఉండేది యాపల, వాళ్ళకి ఇక్కడికి ఎందుకు వస్తారా? నువ్వు భలే మాట్లాడు, తాగుబోతు మొక్కపోడా, తాగు.
లేదు లేదురా వర్ష, ఎక్కడో చూసినా.
మళ్ళీ గదే మాటలు మాట్లాడుతావేంది మామ? ఏ అవ్వ నువ్వు,
లేదన్న, ఎక్కడో మిమ్మల్ని చూసినట్టు అనిపిస్తుంది.
అన్నా.
ఎప్పుడన్నా నచ్చిందా ఇటు?
ఏ చాలు చాలు రా,
అరే నువ్వు మళ్ళీ గదే మాట అంటావేందిరా? వాళ్ళు ఉండేది హైదరాబాద్, నువ్వు ఉండేది యాపల, గీడ కనబడతారా నీకు?
ఎందుకు ఉన్నది?
ఏ లేదురా వర్షి.
నువ్వు తాగురా, నువ్వు తాగినాక మాట్లాడదాం.
కాదే మమ్మల్ని చూసి నువ్వు ఏమనుకుంటున్నావు? మేము లోకల్ ఎరేటోళ్ళు ఎక్కున్నామానే?
నువ్వు ఎవరు చూసి ఎవరు అనుకుంటావు
మాది మొత్తం హైదరాబాద్ ఉంటుంది, చిల్లర చిల్లర ఉంటుంది. అన్నం నువ్వు అన్నం చూసి నువ్వు అంటున్నావు అంటే నాకు విచిత్రం అనిపిస్తాను నేను. అరే చెప్పులురా, మాకోసం చెప్పులురా మీరు.
ఏ వీళ్ళు ఇక్కడ ఎందుకుంటారే?
మామ? నువ్వు తాగు మామ.
ఇక కొంచెం పని ఉన్నది, ఆఫీస్ నుంచి 2 గంటల ఫోన్ వచ్చింది. మరి
ఎటు పోతారా? అరే మీకు కావదా అన్న
మేము కలుపుతాను.
ఎటు పోతావే?
మొత్తం ఇది?
ఫోన్ వచ్చిందిరా 2 దమ్ముల
ఏ కాదు మళ్ళీ
అరే
ఆఫీస్ నుంచి.
ఊకే కలుతామా అన్న మనం? భలే మాట, ఊకే కలుతామా?
మేము మరి
గింత
మన్నే పిచ్చే ఊకే.
అరే మీకు తెలిసారా మేము ఎంత బిజీ, వర్క్ ఫ్రమ్ హోమ్ రా, మీరు టెన్షన్ పెట్టకురు, మీరు ఆగుర్రి.
ఆయనతో కంప్లీట్ అయితే
అరే మాతో కలిసినప్పుడు కూడా
కాదురా, మనం ఊకే కలవం కాదురా మనం.
అరే అన్న
అన్నా
మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు?
బాగా ఇబ్బంది పెడతారు అన్న.
కూర్చో అన్న, నువ్వు కూర్చో అన్న.
కూర్చో కూర్చో,
అరే పోయి మందు.
ఒక్క నిమిషం అన్న.
అరే ఏందిరా నువ్వు అప్పటి నుంచి గట్లా అంటావు, చూసినా చూసినా అని.
లేదురా, ఇలా ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది.
ఏం ఆగు, తాగిపోతాడా? నువ్వు తాగే ముందు
అరే పోదాంరా మరి. అరే
ఎటు పోతారన్నా?
అన్నా అరే
ఎటు పోతావే?
తాగిపోవాలన్నా. అరే
అరే మీరు బాగా ఇబ్బంది పెడతారు.
అరే మళ్ళీ ఆగుదాంరా, ఇబ్బంది పెట్టకుర్రి, టైం
అరే మీ జాబ్ ఫిక్స్, జాబ్ ఫిక్స్, మీరు టెన్షన్ అవ్వకూడదు.
అన్నా
అరే ఆగన్నా, నువ్వు కొంచెం కూర్చో కూర్చో అన్న, నువ్వు కూర్చో.
బాగున్నాక రాగుర్రి. అరే కూర్చుండు కాదురా, టైం బాగా అయిపోయింది.
హైదరాబాద్లో జాబ్ చేస్తారా చూడు. ఇక్కడ చెప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్, చెప్పులు చాలా బాగున్నాయి చూడండి. మీకు కూడా కావాలనుకుంటే ఇక్కడ సంతకు రండి, డిజైన్ డిజైన్ చెప్పులు ఉన్నాయి చూడండి. హైదరాబాద్లో జాబ్ ఆటరా చూడండి. అవు మన బెల్ట్లు చాలా బాగా ఉన్నాయి,
బాగుంటుంది ఉంటుంది ఎంత
బెల్ట్లు అలాగే చెప్పులు వాచెస్ చూడండి ఫ్రెండ్స్.
ఏంటి? ఓకే ఓకే,
ముసాంతా
రావాలి రావాలి ఇక బెల్ట్లు.
Okay bye friends. ఏమాయరా?
అరే లేరా లే, అరే నువ్వులే. ఏంద్రా హైదరాబాద్లో జాబ్ చేస్తానా?
అవురా నేను
బెల్ట్లు అమ్ముకుని హైదరాబాద్లో జాబ్ చేస్తానా రా?
లెదర్ కంపెనీ నీది?
తమ్ముడురా
మాకు జాబ్ పెడతావా మామ? నువ్వు వచ్చి మంచి పని చేసినావు, లేకుంటే దొంగ ఏదో మమ్మల్ని మోసం చేసేటోళ్ళే.
జర్రా. అవురా నన్ను తమ్ముడు అంటావా? బచ్చగాని లెక్కున్నా అంగట్లో వచ్చి బెల్ట్ అమ్ముకుంటా. ఈ ముఖానికి చూడరా, ఈ ముఖానికి చూడు.
బెల్ట్ అరే వీడు బరాబర్ చెప్తారా, బెల్ట్ ఆట లెదర్ ఆట.
ఇగో
అరే నువ్వు షూస్
ఈ తోలురా.
షూసారా, నువ్వు షూసారా, నువ్వు షూసారా, అరే నువ్వు
అరే ఆ తోలు తీసి చేయురా.
ఏయ్ ఆపరా
అరే
ఆపరా. అరే ఇంకోసారి పొంట జాబ్ పెట్టి అది పెట్టి ఇటు మళ్ళీ కనబడ నాకు సంపుడైతే బిడ్డ.
అరే వాళ్ళని కాదురా, ఫస్ట్ మిమ్మల్ని కొట్టాలి.
అవ్వా
ఇక్కడ హైదరాబాద్లో చెన్నైలో జాబ్ చేస్తా మీకు జాబ్ పెట్టిస్తా అంటే ఎట్లా నమ్ముతారు? బిత్తిరిగాలరా? అసలు మోసాలు చూస్తలేలా మీరు?
మాకు జాబ్ లేదు ఏం లేదు మామ, మనం జాబ్ పెట్టి అంటే నమ్మిన మామ, అది మేమేం చేయాలి?
ఇంకోసారి మనోళ్ళు అని చెప్పి మోసపోకండి, అర్థమైందా?
సరే మామ.
చూసిరా ఫ్రెండ్స్, మాలాంటి వాళ్ళు నమ్మోళ్ళు మమ్మల్ని ఆదుకోరి కొంచెం.
మమ్మల్ని ఆదుకోర్రి.
ఇలాంటి మీ లైఫ్లో జరిగితే కామెంట్ పెట్టుర్రి. ఇలాంటి మోసాలు మాత్రం నమ్మకుర్రి ఎప్పుడైనా. వాళ్ళు అక్కడ ఏం చేస్తారో మనకు ఏం తెలియదు. చెప్పు వరుస చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, చూసినా మన రమేష్ అన్న ఫస్ట్ టైం అయితే స్టోరీ రాసుకున్నాడు, డైరెక్షన్ మొత్తం ఆయనే చేసిండు. ఎట్లా అన్న డైరెక్షన్?
ఏం చెప్పాలంటే మాటలు లేవు ఇక.
డైరెక్షన్ అయితే మావానికి అయితే
ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇంకో విషయం, ఈ వీడియో ఎందుకు తీసామంటే ఇక్కడ జరిగింది కాబట్టి ఇలాంటి సందర్భం, అందుకని చెప్పేసి మేము తీసినాం ఫ్రెండ్స్.
మాటలు వస్తలేవు.
ఇట్లా మీరు కూడా ఎప్పుడు మోసపోకండి. ఇట్లా జాబ్ పెట్టిస్తా డబ్బులు ఇల్లు అని చెప్తే మాత్రం అసలు మోసపోకండి. మా black sugar ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా dimmu ramesh అన్న సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇంకా ముందు ముందు డైరెక్షన్ చేయబోతున్నాడు.
మామూలు దగ్గర ఇంకా స్టోరీలు ఉన్నాయంటే ఖచ్చితంగా తీద్దాం.
All the best Dimmu Ramesh.
Oh thank you, thank you.
And black show team.
Bye friends.
Bye.
Bye friends.